శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం అనే ఒక ప్రాంతంలో ఫ్లోరైడ్ వాటర్తో చాలామంది కిడ్నీ సమస్యలకి గురయ్యారు. చాలామంది అంటే చాలామంది జీవితాలు నాశనం అయిపోయాయి. దాని గురించి ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు. రెండు వేల పదిహేడులో అప్పటి పవన్ కళ్యాణ్ గారు జనసేన తరపున మాట్లాడి దాని గురించి ఒక సభ పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్లో ఒకటిగా గుర్తించి అది దాన్ని ప్రజల ముందుకైతే తీసుకొచ్చారు. దాంతో ఈ ప్రపంచానికి ఈ దీని గురించి అయితే తెలిసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి ఆయన ప్రచారం చేసినప్పుడు ఉద్దానానికి నేను ఆదుకుంటానని, ఉద్దానానికి కావలసినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేస్తానని వాగ్దానం చేశారు. అదేవిధంగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఎనభై ఐదు కోట్ల రూపాయలతో కావలసినటువంటి కొన్ని మంచి పనులు అయితే చేశారు. వాళ్ళకు కొంత పరిష్కారం అయితే చూపించగలిగారు. వాటర్ ప్లాంటు, అలాగే వాళ్ళకి కావలసినటువంటి ఆసుపత్రి నిర్మించి వాళ్ళకైతే ఒక పరిష్కారాన్ని అయితే చూపించగలిగారు ఎంతో కొంత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చాక. అయితే ఇప్పుడు ఏపీలో అలాంటి ప్రాంతమే ఒకటి ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కనిగిరి అనే ప్రాంతంలో ఫ్లోరైడ్ వాటర్తో చాలామంది అక్కడ కూడా ఈ కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. చాలామంది జీవితాలు అతలాకుతలమవుతున్నాయి. అయితే అవి బయటికి చెప్పుకోలేకపోతున్నారు. ప్రభుత్వాలు ఎవరూ కూడా సహాయం చేయడం లేదు. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ వారి సమస్య మాత్రం అలాగే ఉంది. ఇంకా అది పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క సమస్యని పరిష్కరించగలిగితే ఆ ప్రజలకి ఎంతో కొంత మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే చేశారో ఉద్దానంకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కనిగిరికి చేస్తే ప్రజలైతే చాలా వరకు గుర్తించుకుంటారు. వాళ్ళ జీవితాలు అయితే ఎంతో కొంత మారుతాయి. ఇవి ప్రభుత్వాలు తప్ప ఇంకెవరూ చేయలేరు. ప్రభుత్వాలే వారికి కావలసినటువంటి విధంగా ఎన్ ఎక్కడెక్కడో వేల కోట్లు వేస్ట్ చేస్తున్నారు, వృధాగా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక వంద కోట్ల రూపాయలు పెడితే వాళ్ళకి పూర్తిగా పరిష్కారం దొరుకుతుంది.